హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఫ్రెండ్స్, నేను నోములు అయితే చేసుకున్నాం కదా, మరుసటి రోజు అయితే నాగుల చవితి అయితే వచ్చేసింది. ఇంకా నాగుల చవితి కూడా చేసుకోవాలనేసి ఇంకా ఉదయాన్నే లేసేసి రాత్రే సద్దలు నానేసేసాను. రాత్రే ఈ నాగుల చవితికి కావాల్సిన వస్తువులన్నీ కూడా తెప్పించేసుకున్నాను. ఇంకా నా ఉదయాన్నే లేసేసి 5 గంటలకి బయట ముగ్గేసేసి ఇంక నేను తలస్నానం చేసేసి ఇంకా మా ఆయన్ని అయితే గుడి దగ్గర దింపమన్నాను. ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాను. తడి చుట్టేసి ఇంకా నా పసుపు కుంకుమ దీపారాజన అన్నీ వెలిగించేసి దారం తడి చుట్టడం అంటే దారం చుట్టేసి వస్తారు కదా 5 చుట్లు అట్లాగా, అది చుట్టేదానికైతే గుడికి అయితే వెళ్తూ ఉన్నాను. నేను ఇక్కడికైతే వచ్చి నరసింహస్వామి గుడికి ఉంది మా ఊర్లో అయితే, అక్కడికైతే వచ్చేసి ఇంకా మళ్ళీ అక్కడ తడి చుట్టేదానికి మళ్ళీ తలస్నానం అయితే చెయ్యాలి. తలపైన పోసేసుకోవాలి నీళ్ళు అయితే. తడిగుడ్డలతోనే మనం తడి చుట్టాలి పుట్ట చుట్టూ దారం అయితే. ఇంకా అక్కడికి వచ్చేసి చుట్టేదానికైతే వచ్చున్నాను. ఎక్కువ మంది అయితే లేరు. ఇక్కడైతే పెళ్ళి కూడా జరగద్ది ఫ్రెండ్స్ ఈ మండపంలో అయితే. చూడండి ఎవరు లేరు కదా. తర్వాత ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే శిలలు అయితే ఉన్నాయి మారేడు చెట్టు కింద. ఇంక ఇక్కడ కూడా దీపారాధన చేసేసాను. ఫస్ట్ పుట్ట దగ్గర చేసి తర్వాత ఇక్కడైతే దీపారాధన అయితే చేశాను. తర్వాత పుట్ట దగ్గర తడి అయితే చుట్టదానికి పోతున్నాను. ప్రతి సంవత్సరం అయితే నేను భోజనాలు కూడా పెడతాను, భోజనం పెట్టి చేస్తాను. ఈసారి నోములు ముందు చేసి పెట్టుకున్నాను కాబట్టి తర్వాత వెంటనే నాగుల చవితి కూడా వచ్చేసింది కాబట్టి భోజనం అయితే చేయకుండా మామూలుగానే పెట్టేశాను దేవుడికైతేను. నాగుల చవితికి అయితే పూజ చేస్తా ఉన్నాను. సద్దలు రాత్రే నానబెట్టేసి పెట్టేస్తున్నాను. ఇంకా నువ్వులు వేయించి చిమ్మిరి చేయాలి, పొంగల్ చేయాలి. ఉదయాన్నే తడి చుట్టేసి వచ్చేసాను. తడి చుట్టేసి పూజ చేసి వచ్చేసాను. ఇప్పుడు ఇంట్లో ఈ పూజ చేసేసి ఇంక చిమ్మిరి పొంగల్ అయితే చెయ్యాలి. మీరు కూడా చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాగుల చవితి అంటే నిన్నే నోములు చేశాను, మళ్ళీ ఈరోజు నాగుల చవితి కూడా చేసేసుకుంటాం అనేసి పెట్టేసుకున్నాను. ఆదివారం కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజే చేసేస్తాం అనేసి చేసుకున్నాను పూజ అయితే. నాగుల చవితి అంతేలే పాప. చిమ్మిరికి ఈ చెరుకు పెట్టేసుకున్నాను, చిమ్మిరి చేయాలి, వేయించుకోవాలి. వడపప్పుకు నానేసేస్తున్నాను, వడపప్పుకు నానేస్తున్నాను. తర్వాత పిండి దీపారాజులకు కూడా బియ్యం నానేసేస్తున్నాను.
ఇంక నీ కొబ్బరి తరగాలి, చిమ్మిరి చేసి పొంగల్ కూడా చేయాలి. వేయించుకుంటున్నాను. ఈ చెరిగేసి నువ్వులు అంతా ఏరేసుకున్నాను. ఇప్పుడు మిగిలినటి సాంబారు ఎంత మిగిలి ఉంది, పచ్చడి అంతా. మధ్యాహ్నం ఏమంటే వడేసేసి ఉట్టి అన్నం అయితే వండేసుకుంటాను. సాంబార్ ఉంది, పచ్చడి ఉంది, ఈ రోజుకి సరిపోద్ది. ఇప్పటికేమంటే పూజకి పొంగల్ అయితే చేసేస్తున్నాను. చిమ్మిరి, పొంగలి, పానకము, వడపప్పు, సద్దలు, ఇంకేంది, పిండి దీపారాధన, అంతే. ఇవి అయితే చేస్తున్నాను. నువ్వులు వేస్తా ఉన్నాను. వెంటనే పెట్టేసుకున్న, ఆదివారం వద్దులే నాగుల చవితే చేసుకుంటే బాగుంటుంది అనేసి నాగుల చవితి రోజే చేసేసుకుంటున్నాను. సన్న మంట పైన వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నువ్వు ఉన్నాను. ఏం చెప్పేది ఇందాక, ఏం చెప్పానా? నువ్వులు వేస్తా ఉన్నా. చిమ్మిరి ఆడిచ్చి పెట్టేసుకున్నాను. బీప్ పిండి కూడా ఆడిచ్చేసాను. సద్దలు ఇవి నానబెట్టున్నాను. ఇంకా స్వామి వాళ్ళు అయితే సుబ్రహ్మణ్య స్వామిని అలంకరించాలి.
ఇంక నా ఉదయం నుంచి అయితే ఒక పొద్దు అయితే ఉన్నాను. ఇంక నా దేవుడికి పుట్ట దగ్గరికి పోయేసి వచ్చినాక ఇంట్లో దీపారాధన చేసేసి అన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడైతే ఒక పొద్దు జల్లి చేసుకుంటాను. ఇంక ఇవన్నీ అయితే రెడీ చేసేసాను దేవుడి దగ్గర.
ఇలాగా దూదులతో పెడితే మనం పట్టు వస్త్రాలు పెట్టినట్టు అంట. అందుకోసమని నాకు తెలిసిందైతే చెప్పాను, మా అత్తమ్మ చెప్పేది. ఇట్లాగుంది కదా ఒత్తులు, ఇక్కడ గంధం ఉంది, గంధంతో ఇలా అతికిచ్చేసేయాల. ఇవి ఇట్లాగైతే వినాయక స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి అయితే పెట్టాను. ఇవి పుట్ట దగ్గరికి అయితే తీసుకుపోతాను, జంట నాగేంద్ర స్వామికి పుట్టకి పెట్టేదానికి.
ఫ్రెండ్స్, అన్నీ అయితే సర్దేసుకున్నాను. ఇంక నా పుట్ట దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ వీడియో నాగుల చవితి అయినాక పెడతాను, ఇంకా పండగ కూడా అయిపోయి ఉంటుంది. ఇలాగైతే చేశాను నేను. వచ్చినాక ఇంకా పొంగలి పిండి ఒత్తి అయితే వెలిగిస్తాను. ఇప్పుడు వెలిగించేసి వెళ్తాను పిండి ఒత్తి అయితే. ఇంకా ఇలాగ అయితే సర్దేసుకున్నాను అన్నీ. దీంట్లో పొంగలు పెట్టుకోవాలి, అందుకని ఇస్తరాకు ఇట్లా పెట్టుకున్నాను. ఇలాగైతే సర్దుకున్నాను. చిమ్మిరి, వడపప్పు, సద్దలు, బెల్లము, ఇదేమంటే పిండి పుట్ట మీద చల్లేదానికి ఇలాగా దూదైతే ఇట్లాగా చేసుకున్నాను గంధంతో. దీంట్లో పొంగలు పెట్టుకుంటాను. ఇదిగో పొంగలి చేసేసాను. ఇలాగా టెంకాయలు, అరటిపళ్ళు ఇట్లా సర్దేసుకున్నాను. పాలు ఉదయం పాలు పోయలేదు, మర్చిపోయాను. ఇప్పుడైనా పోసుకోవచ్చు, ఏం కాదు. ఇదిగో పానకం ఇయ్యి ఇట్లాగ డబ్బాలో పోసి పెట్టుకున్నాను, దొలిపోతాయని. పాలు ఇప్పుడు తీసుకుపోయి పుట్టలో పోస్తాను. ఇవన్నీ సర్ది పెట్టేసుకున్నాను. వచ్చినాక దీపారాధన చేసేస్తున్నాను. వచ్చినాక ఇంకా ప్రసాదం పెట్టి చేస్తాను. ఇలాగైతే నాగుల చవితి ఇలా చేసుకున్నాను. నిన్న నోములు చేశాను. ఈరోజు ఏమంటే వెంటనే నాగుల చవితి రోజు చేస్తే బాగుంటుంది అనేసి వెంటనే చేస్తున్నాను. ఏమో చేసేయాలనిపించింది. ఒక్కోసారి అంటే ఆదివారం పెట్టుకోవచ్చులే అనిపిస్తుంది, చేసేసుకుంటే బాగుంటుంది అనేసి చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇంకా నేను గుడి దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తాను. ఇలాగైతే చేసుకున్నాను నేను నాగుల చవితి. చాలు.
నువ్వు ఇట్రా రా, నీకు ఇందాక చెప్పి ఆడ చేరి పిడుచుకో ప్రసాదం అని చెప్పి. మే కొడతా ఇసురుగాని వచ్చేవంటి పుట్టకాడికి చెప్తున్నా, తమాషా వస్తున్నావు. మళ్ళీ అరటిపళ్ళు నిమ్మకాయలు అన్నీ ఇస్తానే ఉండా.
పుట్ట దగ్గర తాంబూలంలో తెచ్చాను కదా, అవన్నీ కూడా అక్కడ పెట్టేస్తున్నాను చూడండి. అక్కడైతే దీపారాజన వెలిగించేసి అవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా శిలల దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా అబ్బాయి అయితే వచ్చాడు గుడిలోకి. ఇంకా మా అబ్బాయి అయితే వీడియో తీసాడు. ఎంత ఇక్కడ శిలల కాడ కూడా అక్కడికి కూడా తెచ్చాను నేను. దీపారాజనకి అవన్నీ కూడా మనము ఒత్తులతో చేసుకున్నాను కదా, అవన్నీ కూడా శిలలకైతే పెట్టేశాను. పుట్ట దగ్గర కూడా పెట్టాను. ఇంక ఇటు పక్క కూడా నాగేంద్ర స్వామి ఉన్నాడు, మధ్యలో ఏమంటే ఆంజనేయ స్వామి బొమ్మ విగ్రహము, ఇంకా మారేడు చెట్టు కూడా ఉంది. ఇంకా ఇక్కడైతే దీపారాజన చేశాను.
జమ్మి చెట్టు అది.
ఇంకా పుట్ట దగ్గర నుంచి వచ్చినాక ఇంక ఇంట్లో అయితే పూజ చేసేసాను.
పూజ అయితే రెడీ చేసేసానండి. పూజ అయితే అయిపోయింది. మంచిగా అయితే చేసుకున్నాను నాగుల చవితి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.